ఎన్డీయే ప్రభుత్వంలో అధికార వివక్ష స్టార్ అయింది. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి వేధింపులకు గురి చేస్తున్నారు. 3 నుంచి 6 నెలల పాటు మేము విమర్శలు చేయకూడదనుకున్నాం. కానీ వేధింపులు చూశాక స్పందించాల్సి వచ్చింది.
తెలుగుదేశం పార్టీ కూటమి పేరుతో అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులు చాలా విలువను పొందుతున్నారని అనుకుంటున్నారేమో. అప్పుడే మొదలైంది వివక్ష. ఈ వివక్ష ఏ రూపంలో మొదలైందంటే, గత ప్రభుత్వం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో డిప్యుటేషన్తో వచ్చి పనిచేసిన అధికారులందరూ కూడా జలగన్నలంట ఈనాడులో రాస్తారు. అంటే ఆ లాంగ్వేజ్ ఏ విధంగా రాస్తారంటే ఇప్పటికి కూడా యథాప్రకారం ఏనాడు రాసినా అదే రాత. కాబట్టి అధికారుల్ని అవమానించడం మొదలైన ఆ క్రమంలో కొన్ని విషయాలు గుర్తు చేయాలి. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ అధికారుల్ని అదిరించి బెదిరించి తన అజమాయిషి చాటుకోవడం తప్ప వాళ్ళ మీద ప్రేమ అనేది ఏ రోజు కనబడలేదు. గతంలో కూడా అనేక తర్కణాల్లో మనం చూసాం, అనేక ప్రభుత్వ అధికారులు కళ్ళనీళ్లు పెట్టుకోవడం చూసాం, వాళ్ళని అనేక రకాలుగా అవమానాలకు గురి చేయడం చూసాం. మేము ఇంత తొందరగా దేని మీద రెస్పాండ్ కాకూడదని కనీసం 3 నెలల నుంచి 6 నెలలు ఈ ప్రభుత్వానికి సమయం ఇవ్వందే ఎటువంటి ఆరోపణ చేయకూడదని, వ్యక్తుల పరంగా కాకుండా పాలసీల మీద, ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేయకపోతే ఆ నిర్ణయాల మీద, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే వాటి మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలనుకున్నామే. కానీ పరిస్థితులను బట్టి ఈ విధంగా ప్రభుత్వ అధికారుల్ని అవహేళన చేసే విధంగా జలగణలను రాయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. అలాగైతే తమరి హయాంలో గతంలో 2014 నుంచి 19 వరకు ఎవరైతే డిప్యుటేషన్ మీద వచ్చిన అధికారులు ఉన్నారో ఫర్ సపోజ్ రాజమౌళి ఐఏఎస్ కానీ, ఇప్పుడు మీరు విమర్శిస్తున్న కేవీవి సత్యనారాయణ గారు కానీ, వెంకయ్య చౌదరి గారు కానీ, కల్నల్ అశోక్ బాబు కానీ, లేకపోతే సంధ్యారాణి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన కానీ, గురుమూర్తి సెంట్రల్ సర్వీస్ నుంచి వచ్చిన వారు కానీ, మరి శ్రీనివాస్ సర్వశిక్ష అభియాన్ నుంచి వచ్చిన వారు కానీ, జాస్తి కృష్ణ కిషోర్ తాళాలన్నీ ఇతనికే ఇచ్చారు కదా గతంలో తమరు. మరి వెంకటేశం సమాచార కమిషనర్గా గతంలో పనిచేసిన వారు కానీ, రమణారెడ్డి రైల్వే శాఖ నుంచి వస్తే ఆయన్ని మీరు కొనసాగించారు కదా గతంలో. మరి వీళ్ళందరూ కూడా అప్పుడు ఇలాంటి పేర్లు ఏం పెట్టాలి?
మీ దృష్టిలో, మా దృష్టిలో కాదు సుమా, మీ దృష్టిలో వీళ్ళందరూ అనకొండలా లేకపోతే కొండ చిలువలా? మేము ప్రశ్నించదలుచుకుంది మా కోసం కాదు, ప్రభుత్వ అధికారుల్ని డిప్యుటేషన్ మీద వచ్చినా, రెగ్యులర్ బేస్లో పనిచేసినా, ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రభుత్వ అధికారుల్ని సతాయించకూడదు, వాళ్ళని అవహేళన చేయకూడదనే సదుద్దేశంతో మాత్రమే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరొక ప్రశ్న ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు గెలిచినాక సంబరాలు చేసుకుని ఉండొచ్చు, కానీ దానికి మించి దాడులు చేశారు. గెలిచిన వాళ్ళు సంబరాలు చేసుకోవాలి, ఇచ్చిన హామీలు అమలు చేయాలి. దాడులు దేనికి నిదర్శనమో రాబోయే రోజుల్లో మీరే చింతించాల్సిన పరిస్థితి. ముఖ్యంగా చేసిన తప్పు ఎవరు చేసినా ప్రజలు అన్నీ గమనిస్తుంటారని తెలుసుకోవాలి. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, అత్యంత ప్రజాకర్షణ కలిగిన ముఖ్యమంత్రిగా, నాయకుడిగా, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో అశేషమైన అభిమానాన్ని పొందిన వ్యక్తిగా, పార్టీ అధినేతగా ఉంటే ఎటువంటి రివ్యూలు లేకుండా, ఎటువంటి సమీక్ష లేకుండా అర్ధుత్తరాన అర్ధరాత్రి మీకు ఆలోచన వచ్చింది, తెల్లారెవరికి అవమానకరంగా సెక్యూరిటీని తీసివేయటం ఎంతవరకు సమంజసం? అసలు మీరు ఏం కోరుకుంటున్నారు? ఆయనకు చెడు జరగాలని కోరుకుంటున్నారా? లేకపోతే మీ స్పాన్సర్డ్ కొంతమందిని పంపించి కొంతమంది మీడియా వాళ్ళని అక్కడ జనాల్ని పోగేసి మాకు స్వేచ్ఛ దొరికింది, సంబరాలు జరుపుకుంటాం, మా రోడ్లలో మేము వాకింగ్ చేస్తాం, ప్రభుత్వ రోడ్డు ఎవరికైనా సొంతమే, కానీ రక్షణ పరంగా ఎప్పుడైనా విఐపీలు ఉండే రోడ్లలో చెక్ పోస్టో ఐడి కార్డు చూపిమనడమో లేకపోతే ఏదన్నా పెడితే అదేదో గోరంతలు కొండంతలుగా చెప్తున్నారంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి చెడు జరగాలని కోరుకుంటున్నారా అని ప్రశ్నిస్తున్నాం. అందుకే మేము మా పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తున్నాం, Z+ సెక్యూరిటీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వీలైనంత వెంటనే కల్పించాల్సిందిగా కోరుతూ ఆ విధమైన రిప్రజెంటేషన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.